జై భీమ్, జై భీమ్. చాలా సంతోషంగా ఉంది. మా MNS కుటుంబంలో ఆడవారి సంఖ్య రోజు రోజుకి ఇంక్రీజ్ అవుతుంది. ఇంకా ఈ జనరేషన్కి వచ్చేసరికి మొత్తం వీళ్ళే ఆక్యుపై చేసేలాగున్నారు. నిన్న మొన్నటి దాకా పాస్టర్ అమ్మగా తన ఇంట్లోనే వారం వారం మీటింగ్స్ పెట్టుకుంటూ ప్రార్థనలు చేసుకుంటూ ఉండే ఇమ్మటి సంఘర్షణ, ప్రీతి సంఘర్షణ కూడా ఇప్పుడు స్టేజ్ ఎక్కి ఇలా దడదడలాడించేస్తుంది అంటే మన MNS power మీకు తెలిసిపోయింది, తెలిసే ఉంటుంది. ఇలా పిల్లలందరూ కూడా దేవుడు దెయ్యం అనే భయం నుండి బయటికి వచ్చి ఇప్పుడు స్పేస్లోకి కూడా ఆడపిల్లలు వెళ్ళిపోతున్నారు. అక్కడ ఏమీ లేదు, శూన్యం. ఇక్కడ ఏదో భయపడుతున్నాం కానీ ఎక్కడా ఏమీ లేదు. మనం చేసుకుంటే ఇంత బ్రతుకుతాం, పొట్టకి మనం తింటూ నలుగురిని జీవించేలా చేద్దామనేదే ఇక్కడ ఉంది తప్పితే ఈ నేచర్ని అనుభవిస్తూ మనం భయభ్రాంతులకు కాకుండా మన సొంత కాళ్ళ మీద మనం బ్రతుకుతూ లీడ్ చేయాల్సిందే ఈ లైఫ్ అంటే. అది తెలుసుకున్న ఈ జీవిత సత్యం తెలుసుకుంటే చాలు, ఏ భయము మనల్ని వెంటాడదు. ఈ ఆడవాళ్ళకి చిన్నప్పటి నుంచి అదిగో బూచోడు, ఇదిగో దయ్యమని నేర్పించడం వల్ల ఇలా అలవాటు అయిపోయింది. నేను కూడా గొప్ప భక్తురాల్ని. పెళ్లి కాకముందు చిన్నప్పుడంతా వెంకటేశ్వర స్వామికి, షిరిడి సాయిబాబాకి పూజలు చేసేసి అసలు వారం వారం ఉపవాసాలు ఉండే నేను కూడా ఒక్కసారి మా అన్నయ్య పెద్దన్నయ్య వల్ల కొంచెం ఆలోచనకు గురయ్యాను. తర్వాత పెళ్ళయ్యాక ఈయనను చూసి ఓ రియాలిటీ ఇదే కదా అనుకున్నాను. మనం అందరం కూడా నెక్స్ట్ జనరేషన్స్ని కాస్త గైడ్ చేస్తూ పిల్లల్ని మంచి దారిలో పెట్టాలని కోరుకుంటున్నాము. దానికి మన MNS కుటుంబంలో వీళ్ళే రథసారథులు కావాలని కోరుకుంటున్నాను. ఒక ఇల్లాలు చదువుకుంటే ఆ ఇంటికి, ఆ సమాజానికే కాదు దేశానికి, ప్రపంచానికి దారి చూపేలాగా ఉంటుందని కొత్త నానుడి మనం చేసి చూపించాలని కోరుకుంటున్నాను. దీనికి మనమందరం ఒక స్టెప్ వేయాల్సి ఉంటుంది. రేపటి తరం కోసం మనమందరం కూడా మన భయాలను వదిలేసి ఎవరో ఏమో అంటారని కాకుండా మనం ఎలా చేస్తే చాప కింద నీరులాగా ఎవరిని హర్ట్ చేయకుండా, ఎందుకంటే మతవాదులు ఎలా ఉన్నారంటే వీళ్ళు ఎక్కడ దొరుకుతారో పట్టుకుందాం అన్నట్టు ఉన్నారు. సో వాళ్ళకి చిక్కకుండా వాళ్ళు మీరు కూడా మా వాళ్ళే అంటూ వాళ్ళని దగ్గర తీసుకుంటూ మంచి మార్గంలో వెళ్దామని వాళ్ళకి మీరు గైడ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. వాళ్ళు మనకు శత్రువులు కాదు, మనతోటి వాళ్ళే, మన వాళ్ళే. వాళ్ళని కలుపుకుంటే ఇంకా మన సంఖ్య పెరిగిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఆడవాళ్ళందరూ పూజలు చేసేవాళ్ళే, కానీ ఎంతో కొంత వాళ్ళ భర్తల ఇన్ఫ్లుయెన్స్ కానీ మీడియా పరంగా వాళ్ళ మీద ఉన్న ఇన్ఫ్లుయెన్స్తో వీళ్ళు కొంచెం చేంజ్ అయ్యి ఇక్కడి దాకా రాగలిగారు. అలానే మీరు కొంచెం మీ పిల్లల్ని కానీ, మీ వైఫ్స్ని కానీ, మీ అమ్మల్ని, అక్కల్ని, చెల్లెల్ని ఇలా మీటింగ్స్ జరిగినప్పుడు వాళ్ళకు ఒక్కసారి పరిచయం చేయించండి. అందుకే ఈ గెట్ టుగెదర్. లేకపోతే ఎక్కడో ఉన్న మేము ఇక్కడి దాకా రావాల్సిన అవసరం లేదు. మీరే ఇక్కడున్న వాళ్ళతోనే ఒక మీటింగ్ గెట్ టుగెదర్ ఎప్పటికప్పుడు పెట్టుకుంటూ ఈ సంఖ్యను ఇంక్రీజ్ చేస్తూ ఉంటే చాలా పెరిగిపోతూ ఉంటుంది. సమాజం మనం అనుకున్న విధంగా మార్పు చెందుతూ ఉంటుంది. సో దీనికోసం మీరందరూ కృషి చేయాల్సిందిగా ఇప్పుడు Bairi Naresh గారు ఎలా అయితే తన వేలో ఇలా అందరినీ కలుపుకుంటూ కలుపుకుంటూ వెళ్తున్నారో, అలానే మనం కూడా మన పరిధిలో చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో స్నేహభావంతో ఉంటూ మనం కూడా ప్రయాణాలు చేస్తూ ఉంటే ఇది కొంతవరకు సాధ్యమవుతుంది. అంటే వీలైనప్పుడే, అందరం వదిలేసి సమాజం మీద పడి తిరగలేము, కానీ వీలున్నప్పుడు మాత్రం తిరగవచ్చని నా ఉద్దేశం. సో దానికి మీరందరూ కూడా ఈ ఒక్క ప్రయత్నం చేయాల్సిందిగా, ఇలా కలుసుకున్నప్పుడు మా ఫ్యామిలీ అని కాకుండా మనం అందరి ఫ్యామిలీ అని అందరి అవసరాలను గుర్తించి మనం చూడాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇక్కడికి వచ్చి పిల్లలతో కూడా ఇక్కడికి విచ్చేసిన ఫ్యామిలీస్ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఇంత జాగ్రత్తగా వింటూ మనతో కలిసిపోయిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you very much.
MNS MNS Zindabad Zindabad
Zindabad, Zindabad, MNS Zindabad,
Zindabad Zindabad
MNS Zindabad.
మంత్రాలు తంత్రాలు మంత్రాలు తంత్రాలు
లేనే లేవు, లేనే లేవు.
జై భీమ్.
జై
నా పేరు ఇమ్మటి ప్రీతి సంఘర్షణ, ఖమ్మం జిల్లా అధ్యక్షురాలిని, సమాచార కమిటీ సభ్యురాలిని. మాలో ఇంతమంది మూఢనమ్మకాలు నమ్మకుండా, దేవుడు దెయ్యము లేకుండా నాస్తికులుగా ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారని నాకు చాలా సంతోషంగా ఉంది. వీళ్ళు ఇక్కడితో ఇది వదిలేయకుండా దీనిని వాళ్ళ ఇంటి వరకు తీసుకెళ్ళి వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ కుటుంబాలని, వాళ్ళ తల్లిదండ్రులని, వాళ్ళ అక్క చెల్లెల్ని కూడా మార్చాలని నేను కోరుతున్నాను. మనకి దేవుణ్ణి నమ్ముకుంటే ఎలాంటి ఉపయోగం లేదు, నాకు తెలిసి అంతే. ఎందుకంటే వాళ్ళు చేస్తున్నారు పూజలు, వాళ్ళకంటే ఇంకొంచెం ఎక్కువగా మేం చేయాలి. అదే ఉద్దేశంతో పూజలు పునస్కారాలు చేస్తున్నారు తప్ప దాంట్లో వాళ్ళకి ఎలాంటి లాభం ఉంది, ఇంకా ఎలాంటి నష్టాలు ఉన్నాయి అనేది మాత్రం వాళ్ళు ఎలాంటిది చూసుకోవట్లేరు. ఇంకా ఇప్పుడు పైనుంచి యూట్యూబ్లో అందరూ మంచి మంచిగా చేసుకుంటూ నగలు ఇంకా ఎక్కువ పెట్టుకుంటూ వాళ్ళకున్న దానికంటే అప్పులు చేస్తూ కూడా చేస్తూ ఇప్పుడు సామాన్య ఆడవాళ్ళు దాన్ని చూసి పులిని చూసి నక్కవాత పెట్టుకున్నట్టు చేస్తున్నారు. అలాంటివి చేయొద్దని దేవుడు దెయ్యము లేకుండా, మనకి ఇలాంటివి లేకుండా మన ఆర్థిక స్తోమతను మనం బలపరుచుకుంటూ మన కుటుంబాలను ఆర్థికంగా ఇంకా స్థిరపడాలని, మన పిల్లలు ఉన్నతంగా చదువుకోవాలని, ఆ డబ్బులన్నీ పిల్లల చదువుకు ఉపయోగించండి, పిల్లల సంతోషాలకు ఉపయోగించండి. ఆ డబ్బులన్నీ దేవుడికి పెడితే మనకి రూపాయి ఉపయోగం లేదు. నేను ఇది మా ఆయన నుంచే ఫస్ట్ నేర్చుకున్నాను. ఇప్పుడు నేను మారాను, నా పిల్లలు మారారు, నా కుటుంబం మారుతుందని ఆశిస్తున్నాను. మార్చడానికి నేను ప్రయత్నిస్తున్నాను, చేస్తాను తప్పకుండా. జై భీమ్.
మూఢనమ్మకాలను నమ్మకుండా ఇంతమంది లేడీస్ ఇక్కడ వచ్చారంటే చాలా సంతోషంగా ఉంది. అన్న పిలిచిండు ఏమంటే ఎవరు నమ్మట్లేదు వాళ్ళు మాత్రమే డయాస్ మీదకి రమ్మంటే ఇంతమంది వచ్చారు. నేనే వీళ్ళందరినీ చూసి షాక్ అయిపోయాను ఇంతమందిని చూసి.
ప్రతి ఒక్కరూ కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఇంట్లో దేవుడు దెయ్యం అని చాలా డబ్బులు ఖర్చు పెడుతున్నారు. ఒక మంత్రగాళ్ళ వద్దకు వెళితే నీకు అది జరిగింది ఇది జరిగిందని తాయెత్తులు వేలకు వేలు పెడుతున్నారు. కానీ అదే వేలకు వేలు మన సమాజంలో మనకి జరిగేటువంటి నష్టాన్ని చూసుకుంటూ కూడా మనం వెళ్ళి ఆయన ఏదో చేసిండని ఆయనకి డబ్బులు పెట్టి చెందడం కాదు. అదే అయ్యే వేలు పెట్టి మనం ఒక కూరగాయలు పండ్లు ఏదో ఒకటి తింటే మన ఆరోగ్యం బాగుపడుతుంది.